ఆయన అన్న మాట నేను షాక్ అయ్యానండి. అందరూ డాక్టర్లు సక్సెస్ అయిందన్నారు, అంతా బాగా జరిగిందన్నారు, వాస్తవానికి కోమాలోకి వెళ్తాడన్నారు, వెళ్ళలేదు. ఆక్సిజన్ పైపు కూడా తీశారు, అవసరం లేదన్నారు. పైపు తీశారంటే చాలా సేఫ్ అనుకున్నాం. కానీ ఆయన బయటకు వచ్చి ఏమన్నాడంటే, ఆయన అన్న మాట నేను షాక్ గురయ్యాను. అంటే అందరూ సేఫ్ అయ్యాడు అనుకున్నాం, కానీ ఆయన మనసులో మాత్రం అది లేదు. నిజంగా సేఫ్ అయ్యాడు, సేఫే. సేఫ్ అంటే ఆత్మ సేఫ్. ఆయన నాతో అన్నమాట, దేవుని పని బాగా చెయ్యి ఆపమాకు అన్నాడు. మాట రావట్లేదు, దేవుని పని బాగా చెయ్యి ఆపమాకు, ఇదండి ఆయన అన్నమాట. బహుశా ఆయనకి ఆయనకి తెలిసిందేమో, ఆయన వెళ్ళిపోయే ముందు ఈ చిన్న సైట్ ఏదో అన్నదమ్ములు ముగ్గురు మీద వాళ్ళ నాన్నగారి సైట్ ఏదో అమ్ముకున్నారు. తనకు వచ్చిన అమౌంట్లో మేజర్ అమౌంట్ ఆయన నిర్ణయించింది ఏంటంటే, ఒక లక్షతో మా అత్తగారి ఊర్లో ఉప్పులూరులో మీటింగ్ చేయాలి నువ్వు, ఇంకొక లక్ష కట్టబోయే చర్చికి నువ్వు వాడాలి. ఏమంటే రెండు లక్షల రూపాయలు తను చనిపోయే ముందు తన కోసం కాకుండా దేవుడి కోసం. ఈ జ్ఞాపకాలు చాలండి దేవుడికి. తన కోసమే బిడ్డలను పెంచాడు, తన కోసమే బ్రతికాడు, తన కార్యాలు చేశాడు. ఎన్ని జ్ఞాపకాలు నీ దగ్గర నా దగ్గర కాదు ఎక్కడున్నాయి కనుక నో డౌట్ ఆయన పరదేశంలో విశ్రాంతి పొందుతున్నాడు. కనుక ఎక్కడ రాయబడ్డాయి మన జ్ఞాపకాలు? ఎక్కడ ఉంటాయి? మీ జ్ఞాపకాలు పదిలపరచబడేది అక్కడ.